Welcome to MAHA LEAKS NEWS. ఫర్ ద పీపుల్ charitable trust వృద్ధులకు ఉచిత వైద్యం అందిస్తాం. సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం తుమ్కాపల్లిలో ఫర్ the పీపుల్ charitable trust చైర్మన్ హరికుమార్ ఆధ్వర్యంలో నలభై ఎనిమిది మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్, మధుబాల దంపతులు మరియు ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి విశ్వనాథ గోవిందరావు విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టమని, ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న వృద్ధులు సంజీవిని హాస్పిటల్లో ఉచిత వైద్యం అందిస్తామని అన్నారు. హరి మరియు ట్రస్ట్ సభ్యులు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని తెలిపారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన వారు సంజీవిని హాస్పిటల్ డాక్టర్ చంద్రశేఖర్ దంపతులు మరియు ట్రస్ట్ సభ్యురాలు ఉమా, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ పాల్గొన్నారు. కీర్తిశేషులు కృష్ణారావు పేరు మీద నలుగురు వృద్ధులకి నిత్యావసరాలు అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.